Praise the Lord. ఈరోజు మనము మండుచున్న హృదయం గురించి ధ్యానం చేద్దామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడు, సర్వాధికారివైన దేవ, నీకు స్తోత్రాలు, వందనాలు. అయా, పరిశుద్ధ గ్రంథంలో మీరు ఎన్నో హృదయాల గురించి రాయించారు ప్రభా. వాక్యపు వెలుగులో మా హృదయాన్ని చూసుకోవాలని తండ్రి నీకు వందనాలయ్యా. అయ్యా, ఈరోజు మండుచున్న హృదయం గురించి మాట్లాడుకొని చుండగా, ధ్యానం చేస్తుండగా దేవా, పరిశుద్ధాత్మ దేవుని సహాయము నింపుదల మాకు అనుగ్రహించమని మా ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి హృదయం గురించి, మండుచున్న హృదయం గురించి మనం ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో హృదయాలు ప్రభువు రాయించాడు. దాదాపుగా మరి నేను నోటీస్ చేసినవైతే ముప్పై ఉన్నాయి. మరి అంతకు మించినవి హృదయాలు పరిశుద్ధ గ్రంథంలో ఉండవచ్చని నేను అనుకుంటున్నాను. అయితే ఒక్కొక్క హృదయాన్ని గురించి మనము ధ్యానం చేద్దాము. ఈరోజు మొదటగా మండుచున్న హృదయాన్ని గురించి ధ్యానం చేద్దామండి. మరి దేవుడు హృదయం గురించి ఏమంటున్నాడు అంటే, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరి వెళ్ళును. కాబట్టి అన్నింటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అని సామెతలు మరి నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనము ఈ వాక్యాన్ని చూస్తాం. అయితే దేవుడు ఏమంటున్నాడు అంటే, హృదయాన్నంట భద్రముగా కాపాడుకోవాలి. ఎందుకు హృదయాన్ని భద్రముగా కాపాడుకోవాలి అని ఆలోచన చేసినట్లయితే, ప్రతి మానవుడి యొక్క హృదయములో మరి అనేకమైన తలంపులండి, ఆలోచనలు, ఉద్దేశాలు, నిర్ణయాలు అన్నీ కూడా హృదయంలోనే పుడతాయి. మరి నీ యొక్క హృదయ తలంపులు, ఆలోచన విధానము మరి సరైనదైతే నీ జీవిత శైలి సరైనదిగా ఉంటుంది. కాబట్టి మనము వాక్యపు వెలుగులో మన హృదయం ఎట్టి రీతిగా ఉందో మనము గమనించుకోవాలి. మరి ఎప్పుడైతే మన హృదయం మండుతుందో, మరి దేవుని మార్గంలో మనం ఉండి అటువంటి ఆలోచనలు కలిగి ఉంటామో, మన హృదయములో జీవధారలు పరిశుద్ధాత్మ దేవుడు కార్యము జరిగిస్తాడు. దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో జరగడం మొదలవుతాయండి. అయితే మనం చూద్దాము, ఈ యొక్క హృదయం, మండుతున్న హృదయము మరి మనం ఎక్కడ చూస్తాము అంటే, ఎలా మండుతుంది ఈ హృదయము? అసలు హృదయంలో దేవుని యొక్క మంట మనలోకి రావాలంటే మనం ఏం చేయాలి అనేది మనం చూసినట్లయితే, ఎమ్మాయి అను ఒక మార్గము, ఇది యెరూషలేముకు కొంత దూరంలో ఉన్న మార్గం అండి, గ్రామం. ఈ ఎమ్మాయి గ్రామంలో ఇద్దరు వ్యక్తులు, అంటే ఇద్దరు శిష్యులు, యేసుక్రీస్తు ప్రభు యొక్క మరి శిష్యులు ఇద్దరు నడుచుకుంటూ వెళుతూ వారు మాట్లాడుకుంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క సంభాషణ వారు చేస్తున్నప్పుడు పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి మధ్యలోనికి వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారు అని వారితో మాట కలుపుతున్న సమయం.
అయితే ఆ శిష్యులు అంటారు, అందరికీ తెలుసు, మరి ఊరంతా తెలుసు, యూదా ప్రాంతం అంతా తెలుసు, నీ ఒక్కడికే తెలియదా? మేము మాట్లాడుకున్నది మాట్లాడుతున్నది నజరేయుడైన యేసును గురించి, ఆయన చేసిన అద్భుతాల గురించి, ఆయన చేసిన స్వస్థతల గురించి, మరి ఆయన పొందిన సిలువ దెబ్బల గురించి, శ్రమల గురించి, ఆయన మరణం గురించి, వీటి గురించి మాట్లాడుకుంటున్నాము అని అన్నప్పుడు వారు దుఃఖముఖముతోనంటండి ప్రభువుకు సమాధానం చెప్తున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు అంటారు, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కదా అని వారితో చెప్పి మరి వారికి కొన్ని లేఖనాలను వివరిస్తారు. మోషే రాసిన యొక్క మరి మోషే రాసిన లేఖనా భాగాలను, మరి సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటినీ తన్ను గూర్చిన వచనములను, భావమును వారికి తెలియపరుస్తారంట ప్రభు. మరి తెలియపరిచిన తర్వాత వారు ఆ మార్గం అలా నడుచుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ సమయంలో వారి ఇల్లు వస్తుంది, బట్ చీకటి అయిపోతుంది. అప్పుడు ప్రభువును వారి ఇంటిలోనికి ఆహ్వానిస్తారు. ఆహ్వానించినప్పుడు వారి వారితో పాటు ప్రభువు కూడా వెళ్తారు. అయితే అది ప్రభువే, యేసుక్రీస్తు ప్రభువే అని ఆ శిష్యులు గుర్తించలేదు. అయితే వారు ఆ రాత్రి వారికి వారు భోజనం పెట్టుకుంటున్నప్పుడు ప్రభువు మరి రొట్టెను పట్టుకొనంట స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారు కన్నులు తెరవబడ్డాయంటండి. వారి కన్నులు తెరవబడ్డాయి. వారు ప్రభువుని గుర్తుపట్టారు, కానీ ప్రభువు అదృశ్యుడైపోయాడు. అప్పుడు వారు మాట్లాడుకుంటున్నారు అయ్యాడు. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకున్నారండి. లేఖనాలను చదువుతున్నప్పుడు మనలో మంట పుడుతుంది. ఏదో మన పోర్షన్ కంప్లీట్ చేసామన్నట్టు మనం వాక్యాన్ని చదువుతున్నప్పుడు మనలో మంట పుట్టదు. కానీ ఏ వాక్య భాగాన్ని అర్థం చేసుకుంటూ ఆలోచిస్తూ దాని గురించి ధ్యానం చేస్తూ మనం చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో కార్యం చేస్తాడు. మన హృదయంలో మంట పుడుతుందండి. మరి దేవుని వాక్యము అగ్ని వంటిది. యిర్మీయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో చూస్తాం. అది నీ హృదయంలోనున్న చెత్తను కాల్చివేస్తుంది. దేవుని వాక్యము చదువుచున్నప్పుడు అది నీ హృదయమును మండచేయును. దేవుని వాక్యము కంసాలివాని అగ్ని వంటిది అని మరి మలాకి గ్రంథము మూడవ అధ్యాయం రెండు మూడులో మనం చూస్తాం. నీ హృదయం యొక్క తలంపులు, ఆలోచనలను మనం పరీక్షించుకోవాలి. ఆ యొక్క వాక్య భాగము పరీక్షిస్తుంది. నువ్వు ఎలాగా జీవిస్తున్నావు, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, దేవుని వాక్యానికి అవి సరిపోతున్నాయా అనేది ఆ యొక్క మరి వాక్యము మనల్ని పరిశీలన చేస్తుంది. పాపము చేత చల్లారిపోయిన ఆరిపోయిన హృదయాలను మరి ఈ వాక్యం మండ చేస్తుందండి. ఈ అగ్ని మండ చేస్తుంది, మండేస్తుంది. మన హృదయాలలో మంట పుట్టి కార్యం జరుగుతుంది.
పరిశుద్ధ గ్రంథము చదువుతున్నప్పుడు హృదయంలో ఇటువంటి మంట బయలుదేరుతుందండి. అయ్యో, నేను పాపినే, నేను తప్పు చేశానే, దేవునికి విరోధంగా జీవించానే అనే తలంపులు, ఆలోచనలు మనలో పుడతాయి. ఆ మంట పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు నీకున్నదా? గమనించుకోవాలి ప్రియ సహోదరి సహోదరుడా. అపొస్తలులు మేడగదిలో మరి ప్రార్థించుచున్నప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి అగ్నివలే దిగి వచ్చిందంట. మరి వారి హృదయాలను వెలిగింపచేసిందంట. క్రొత్త శక్తితో వారు దేవుని కార్యాలను ప్రకటించారు. అది అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం ఒకటి నాలుగు వచనాల్లో మనం చూడగలుగుతాం. పరిశుద్ధాత్మ దేవుడు పాపమును గూర్చియు మరి నీతిని గూర్చియు తీర్పును గూర్చియు ఆయన ఒప్పింపచేస్తాడు. నీ నిజమైన స్థితిని గ్రహించుకునేటట్లు మరి చేసేది పరిశుద్ధాత్మ దేవుడే. మండుచున్న హృదయానికి అదే గుర్తు. నీవు వాక్యము చదువుచున్నప్పుడు నీ పాపమును ఒప్పింపజేసే మంట మరి మనలో పుట్టించేది ప్రభువే. మోషేతో కూడా దేవుడు మండుచున్న పొదలో నుండి మాట్లాడాడు. అప్పుడు మరి మంట, ఆ యొక్క పొదలో ఉన్న మంట అయితే ఆరిపోలేదు, కానీ మరి ఆ యొక్క మంట మోషేలో మండిందండి. మొదట నేను చేయలేనని ఒప్పుకున్నా, కానీ ఆ తర్వాత మోషే ఎలా మండాడు? ఇరవై లక్షల మంది ప్రజలను, ఇశ్రాయేలు ప్రజను అరణ్య మార్గములో మరి నడిపించే శక్తి సామర్థ్యాలను పొందుకున్నాడు. మరి కొంతమంది చుట్టాలు, ఇద్దరు ముగ్గురు చుట్టాలు వస్తేనే మనము ఆ యొక్క వాళ్ళకు మర్యాదలు చేయలేం. ఇరవై లక్షల మందిని పోషించాడు. ఎటువైపు చూసి? దేవుని వైపు చూసి ఇరవై లక్షల మంది ప్రజలను పోషించాడు. ఇరవై లక్షల మంది ప్రజలకు నాయకుడుగా మోషే నిలబడ్డాడు. మరి ఈ మంట ఎక్కడిది? దేవుడిచ్చాడు. ఆ మంట మోషేలో పుట్టించాడు. మరి మనం దేవుని కొరకు మండుచున్నామా? మంట కావాలంటే మనం నులివెచ్చని స్థితిలో ఉండకూడదండి. దేవుడు అంటున్నాడు, వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు, నులివెచ్చని స్థితిలో ఉండొద్దన్నాడు. ఒకవేళ నులివెచ్చనిలో ఉంటే ఆయన నోటిలోంచి ఉమ్ము వేస్తాడంట. ఏదో భక్తి చేస్తున్నామని కొంతసేపు మా లోకానుసారంగా, కొంతసేపు భక్తిగా, మరి ఆత్మానుసారంగా జీవించకూడదు. నువ్వు లోకానుసారంగా జీవిస్తావా? లోకానుసారంగా జీవించు. ఆత్మానుసారంగా జీవించుతావా? ఆత్మానుసారంగా జీవించు. దేవుని నుండి గొప్ప బహుమానాలు మనం పొందుకుంటాం. మరి పరిశుద్ధ గ్రంథము వాక్యము మరి మనము చదువుతున్నప్పుడు మనలో నూతనమైన ఆశలు దేవుడు పుట్టిస్తాడు. ఆయన కొరకు మనము జీవించేలాగా ప్రభువు చేస్తాడు. కాబట్టి మోకాళ్లపై దేవుని వాక్యమును చదివి దీవెన పొందుకుందాం.
మన హృదయాలు మండించుకుందాం. దేవుని వాక్యాన్ని వాక్యాన్ని భక్తి శ్రద్ధలతో మనము పఠించినప్పుడు మన హృదయము ఖచ్చితంగా మండుతుందండి. అది పరిశుద్ధాత్మ దేవుడు ఆ మంటను మనలో పెడతాడు. ఏదో మనం చదివేసాంలే పరిశుద్ధ గ్రంథం ఈరోజు అయిపోయిందని స్పీడ్ స్పీడ్గా చదివేసి పక్కన పెట్టేస్తే మన మంట ఏం ఉండదు, మనలో మండదు. మనం చదివేది రెండు వచనాలైనా ధ్యానపూర్వకంగా మనం చదివినప్పుడు ఆ మంట మనలో పుడుతుంది. దేవుడు మన హృదయాలను, కన్నులను తెరుస్తాడు. ఆ శిష్యులకి ఎలా అయితే లేఖనాలు గ్రహించినట్లు ఆయన వారి మనస్సులను తెరిచాడో, వాక్యము చదువుతున్నప్పుడు మన హృదయాలను కూడా ప్రభు తెరుస్తాడు, మన కన్నులను తెరుస్తాడు. కాబట్టి మనము భక్తి శ్రద్ధలతో వాక్యాన్ని ధ్యానం చేసి మన హృదయాన్ని మండించుకుందాం. మరి ఆరిపోయిన వారిగా, చల్లారిపోయిన వారిగా కాకుండా మనము అనేకులకు మండించే అగ్ని జ్వాలల వలె ఉండాలండి. ఈ చిన్న మాటలు ప్రభువు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఎమ్మాయి మార్గంలో శిష్యులు హృదయాలను ఏ రీతిగా అయితే మీరు మండించారో అట్టి రీతిగా తండ్రి మా హృదయాలను కూడా మీరు మండించండి. వాక్యములో నా ప్రభువా మేము ఎదిగి ఫలించి అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించినట్లు సహాయం చేయమని మా ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.